ప్రతి రకం మొక్కలకి చిగుళ్ళు అనేవి ఫాస్ట్గా స్టార్ట్ అవ్వడానికి, పెద్ద పెద్ద లీవ్స్ వచ్చేంత వరకు, మొగ్గలు అనేవి స్టార్ట్ అయినప్పుడు ఆ మొగ్గ రాలకుండా మొక్క అనేది గుబురుగా రావడానికి, మొక్కలలో ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకుండా ఏదైతే మనకి చిన్న చిన్న స్టెమ్స్ స్టార్ట్ అవ్వడం జరుగుతాయో ఆ చిన్న చిన్న స్టెమ్స్ నుంచి కూడా మొగ్గలు స్ట్రాంగ్గా బిల్డ్ అయ్యే విధంగా ఈరోజు ఫర్టిలైజర్ వీడియోలో టాపిక్గా మీ ముందుకు తీసుకొచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనము ఈ అన్ని విషయాల గురించి మాట్లాడుకునే ముందు అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? మనం పెంచే అన్ని రకాల పూల మొక్కలలో బేసిక్ అనేది కంపల్సరీ. బేసిక్స్ గురించి నేను ప్రతి వీడియోలో కూడా మీతో షేర్ చేయడం జరుగుతుంది. బేసిక్స్ని మనం కంటిన్యూటీగా ఫాలో అయినప్పుడు మాత్రమే మన పూల మొక్కలు ప్రతిరోజు, అది పూల మొక్క అనే కాదు ఫ్రెండ్స్, పండ్ల మొక్క ఏదైనా మీరు ఇష్టంగా గ్రోత్ చేసే మొక్కలన్నీ కూడా హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. బట్ వాటికి పువ్వులు పండ్లు కూడా ఎక్కువగా రావడం జరుగుతాయి. అండ్ రెగ్యులర్ పూత పిందె అవన్నీ కూడా ఉండడం జరుగుద్ది. సో వీటికి వచ్చేసి బేసిక్స్ కంపల్సరీ ఫాలో అవ్వండి. మన ఛానల్లో అన్ని వీడియోస్లో కూడా నేను బేసిక్స్ అనేవి షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్క ఫర్టిలైజర్, ప్రతి ఒక్క వెజిటేబుల్ వేస్టేజెస్ నుంచి మనం ప్రిపేర్ చేసింది, వెజిటేబుల్ వేస్టేజెస్తో కంపోస్ట్ ప్రిపేర్ చేయడం కానివ్వండి, వెజిటేబుల్స్ని డైరెక్ట్గా మట్టి భాగంలో ఇవ్వడం కానివ్వండి, వాటి నుంచి పేస్ట్ ప్రిపేర్ చేసి ఫెర్టిలైజర్స్ ప్లస్ పెస్టిసైడ్స్ ప్రిపేర్ చేయడం, ఇవన్నీ కూడా మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. మీరు ప్రతిరోజు కూడా మొక్కని హెల్తీగా గ్రో చేసుకోవాలి. ఆ మొక్క సంవత్సరాల పాటు కూడా ఆరోగ్యంగా ఎక్కువ గుబురుగా సర్వైవ్ చేయాలి అనుకున్నట్లయితే మీరు తప్పకుండా అన్ని వీడియోస్ని వాచ్ చేయండి. మనము ఏ ఒక్కటి కూడా హెవీగా మనం బయటికి వెళ్ళి తెచ్చుకోవాల్సింది, కష్టపడాల్సింది ఏమీ లేకుండా చాలా కొద్దిపాటి టైంలో మనకి ఇంట్లోనే యూజ్ అయ్యేవి అండ్ వాటికి వేస్టేజెస్ ఉంటాయి కదా, సో ఆ వేస్టేజెస్ నుంచి మనం ప్రిపేర్ చేసి మన మొక్కలకి అందించడం జరుగుతుంది. ఇప్పుడు సమ్మర్ అంటే ఇంకా ఎక్కువ కేరింగ్ తీసుకోవాలి. సేమ్ ఫర్టిలైజర్స్ బట్ కేరింగ్ ఎక్కువ ఎందుకు అంటే ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు మట్టి భాగం పూర్తిగా గడ్డగట్టిపోవడం అలా జరుగుతుంది. నార్మల్ సీజన్స్లో అయితే మనము ఒక్క పూట మాత్రమే వాటరింగ్ ప్రాసెస్ చేస్తాము. సో సమ్మర్ వచ్చేసరికి 2 టైమ్స్ మనం వాటరింగ్ ప్రాసెస్ అనేది చేసుకోవాలి. అంటే మట్టి భాగం ఎక్కువ గడ్డ కట్టకుండా, ఎక్కువ పొడిగా ఉండకుండా చూసుకోవాలి. దానికి మార్నింగ్ టైం ఒకసారి, ఈవినింగ్ టైం ఒకసారి. అలాగనేసి మట్టి భాగం చూసుకోకుండా రెగ్యులర్గా మార్నింగ్ టైం ఒకసారి, ఈవినింగ్ టైం ఒకసారి అందించకూడదు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మొక్క యొక్క మట్టి భాగం అనేది పూర్తిగా తడిగా ఉండడం జరుగుతుంది. మనం మార్నింగ్ చేసిన వాటరే ఈవినింగ్ వరకు, ఆ నెక్స్ట్ డే వరకు కూడా ఉండడం జరుగుతుంది. ఆ ప్రాసెస్లో మనం మళ్ళీ ఈవినింగ్ టైం వాటర్ ప్రాసెస్ అనేది చేయకూడదు. సో అలా చేసినప్పుడు ఏమవుతుందంటే కుళ్ళిపోవడం, వేరు భాగం కుళ్ళిపోతే అసలు మెయిన్ వేరు భాగం కుళ్ళిపోవడం వల్ల మొక్క ఎదిగే ఛాన్సెస్ అనేది ఉండదు. కాబట్టి మొక్క యొక్క మట్టి భాగాన్ని ఓవర్ తడిగా ఉండే విధంగా చూడొద్దు. ప్లస్ ఎండాకాలం అనేసి ఎండ ఎక్కువ పడుతుంది అనేసి వాటిని చేంజ్ చేయడం అలా వద్దు. మార్నింగ్ టైం ఎండ పర్ఫెక్ట్గా మన మొక్కలకి తగలాలి. సో మార్నింగ్ టైం ఎక్కువ ఎండ వచ్చేస్తుంది అనేసి వాటిని ప్లేస్ చేంజ్ చేయడం అలా కాకుండా, సో ఆఫ్టర్నూన్ ఏదైతే ఎక్కువ ఎండ వచ్చే ప్రదేశం ఉంటుందో ఆ ప్రదేశం నుంచి మీరు చేంజ్ చేయండి. ఏదైనా పెద్ద మొక్కలు ఉంటే ఆ మొక్కల నీడకి పెట్టేసేయండి చిన్న మొక్కల్ని, సరేనా? లేదా కాసేపు అలా పక్కన జరిపేసి ఏదైతే మార్నింగ్ ఎండ వస్తూ ఉంటుందో ఆ ప్లేస్లో పెట్టేసేయండి. దీనివల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మట్టి భాగం అనేది చాలా మంచిగా ఉండడం జరుగుతుంది. మనం వాటరింగ్ ప్రాసెస్ తర్వాత చేసుకోవచ్చు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మట్టి భాగాన్ని పూర్తిగా మనం ఏదైతే వాటరింగ్ ప్రాసెస్ ఒక రోజు ఇస్తామో ఆ వాటర్ పూర్తిగా పీల్చేసుకొని మనకి ఎండ నుంచి కూడా సూర్యరశ్మి మన మొక్కలకి కంపల్సరీ పడాలి. అవి పడినప్పుడు మాత్రమే కిరణజన్య సంయోగ క్రియ మంచిగా జరిగి మొక్కలు అనేవి హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. బేసిక్ మనకి మొగ్గలు రాలడానికి ప్లస్ ఆకులు ఎండిపోవడానికి మట్టి భాగమే కారణం. మట్టి భాగాన్ని మీరు పర్ఫెక్ట్గా చూసుకున్నట్లయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఈ కిచెన్ వేస్టేజెస్ ఫర్టిలైజర్స్తో చాలా మంచిగా గ్రోత్ చేసుకోవచ్చు. మన వీడియోస్లో మీరు వీడియోస్ చూస్తున్న విధంగా, మన ఛానల్లో వీడియోస్ చూస్తున్న విధంగా, సరేనా? సో ఈరోజు సమ్మర్కి coolest fertilizer and potassium fertilizer. మన మొక్కలకి పువ్వులు, పండ్లు, వెజిటేబుల్స్ ఎక్కువగా రావడానికి పొటాషియం చాలా చాలా అవసరం. పొటాషియం ఎంత మోతాదులో ఉండాలో దానికి సంబంధించి మట్టి భాగంలో పూర్తిగా అందించేసేయాలి. దాని తర్వాత రెగ్యులర్గా అండ్ 2 డేస్కి ఒకసారి లిక్విడ్ రూపంలో కంపల్సరీ అందించేసేయాలి. అది కూడా వెజిటేబుల్ వేస్టేజెస్తో ప్రిపేర్ చేయడం, లేదా వెజిటేబుల్స్ని డైరెక్ట్ వెజిటేబుల్స్ని మనము తీసేసుకొని ఒక ఫర్టిలైజర్లా ప్రిపేర్ చేయడం జరగాలి.
సరేనా? సో ప్రతి మొక్కకి మొగ్గలు అనేవి ఫాస్ట్గా అయితే గ్రోత్ అవ్వడం జరుగుతాయి. ఈరోజు కూడా మనము ఫర్టిలైజర్ అనేది ఎలా ఇవ్వాలి ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ చూసుకుందాము. మీరు ప్రతి మొక్క యొక్క కుండీ భాగం చూశారు అండ్ మొక్కలో మొగ్గ భాగం కూడా మీరు చూడడం జరిగింది. అండ్ గ్రీనరీ అండ్ మొక్క యొక్క స్టేటస్ టోటల్గా, సరేనా? ఇలా ఖచ్చితంగా మీకు ఈ ఫర్టిలైజర్స్ వల్ల యూజెస్ అనేవి ఉండడం జరుగుతాయి. ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్, మస్క్ మెలన్. మస్క్ మెలన్ యొక్క వేస్టేజెస్. ఈ మిశ్రమం ఎలా ప్రిపేర్ చేశాను అనేది నేను షార్ట్ తీసాను, మీతో షేర్ కూడా చేస్తున్నాను. ఆ షార్ట్లో చూడండి ఈ మిశ్రమంని ఎలా ప్రిపేర్ చేశాను అనేసి. సో ఈ మస్క్ మెలన్ యొక్క పీల్స్ ఉంటాయి కదా, తొక్కలు, వీటిని చిన్న చిన్న పీసెస్గా చేసేసుకొని కొంచెం వాటర్ వేసి ఇలా మిక్సీ తిప్పించేసుకున్నాను. ప్లస్ ఇంకొక విషయం మీతో షేర్ చేసుకోవాలి. మనము ఇలా మిశ్రమం రూపం ప్రిపేర్ చేస్తున్నాం కదా, ఇటువంటి వాటికి సపరేట్గా ఒక గిన్నె అనేది పెట్టేసుకోండి. ఇవి ఫర్దర్గా మనకి కిచెన్ వర్క్లో అటు ఈ వర్క్ చేస్తా కిచెన్ వర్క్ యొక్క మిశ్రమం ప్రిపేర్ చేసినట్లయితే తొందరగా పాడైపోవడం జరుగుతుంది. నేను రెండు గిన్నెలు అనేవి ఉంచుకోవడం జరుగుతుంది. ఒకటేమో కిచెన్ వర్క్కి, ఇంకోటేమో మన గార్డెనింగ్ వర్క్ కోసం. సో ఇది మన గార్డెనింగ్ వర్క్ కోసం నేను తీసుకున్నది, సరేనా? సో ఇలా చేసుకున్నట్లయితే సపరేట్ ఉంటుంది, మనకి ఎక్కువ రోజులు వర్క్ అవ్వడం జరుగుతుంది. మీరు యూస్ఫుల్ అనిపిస్తే ఇలా చేసుకోండి, సరేనా? సో ఇలా మిక్సీ తిప్పించేసుకున్నాను ఈ వేస్టేజెస్ని. ఇది వచ్చేసి ఓన్లీ ఒక్క ఫ్రూట్ మాత్రమే, ఒక ఫ్రూట్కి వచ్చిన వేస్టేజెస్ మాత్రమే. ఈ మిశ్రమం అంతటిని కూడా మన దగ్గర ఎన్ని ప్లాంట్స్ అయితే ఉంటాయో అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. ఒక మొక్కకి ఇచ్చి ఇంకొక మొక్కకి ఇవ్వకూడదు అని డౌట్స్ ఏం పెట్టుకోమాకండి ఫ్రెండ్స్. మనం ఇచ్చేది ఫుల్ ఆర్గానిక్ వెజిటేబుల్స్ ప్రిపేర్ చేసిన ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఇవన్నీ కూడా. ఇందులో కొన్ని హెచ్చు తగ్గులైనా కానివ్వండి, ప్రాబ్లం ఏముండదు. పూర్తిగా గ్రోత్ అవ్వడానికి ఇదైతే వర్క్ అవుతుంది. సో ఇలా ప్రిపేర్ చేసేసుకున్న మిశ్రమాన్ని ఎన్ని మొక్కలకి వాటర్ అవసరమవుతుందో అన్ని మొక్కల్లో వాటర్ తీసేసుకోండి. దాని తర్వాత ఈ మిశ్రమం అంతటిని కూడా ఇందులో యాడ్ చేయండి. ఇవే తొక్కల్ని మనం రెండు రకాలుగా యూజ్ చేయొచ్చు. ఒకటి ఈ ప్రాసెస్, ఇంకొకటి మనం ఈ తొక్కల్ని చిన్న చిన్న పీసెస్గా ప్రిపేర్ చేసేసుకొని వాటర్లో ఓవర్ నైట్ వరకు సోక్ చేయండి, లేదా వన్ డే వరకు కూడా మీరు సోక్ చేసుకోవచ్చు. ఓన్లీ వన్ డే లేదా ఓవర్ నైట్, ఎక్కువ రోజులు ఉంచమాకండి. అలా వేసేసుకొని మీరు అందులో అవసరమైతే బెల్లం యాడ్ చేయండి. మనము రెగ్యులర్ ఫర్టిలైజర్స్లో అన్ని రకాల పోషకాలు అనేవి అందించడం జరుగుతుంది కాబట్టి బెల్లం యాడ్ చేయకపోయినా పర్వాలేదు. అలా వేసేసుకొని ఓవర్ నైట్ ఉంచేసుకొని వీటిని స్ట్రెయిన్ ప్రాసెస్ చేయండి.
ఆ తొక్కల్ని తీసేసి ఏదైతే మనం కిచెన్ కంపోస్ట్ ప్రిపేర్ చేస్తామో అందులో యాడ్ చేయండి. లేదా డైరెక్ట్గా అందులోనే మన దగ్గర ఉన్న మొక్కలకి సరిపోయేంత వాటర్ యాడ్ చేసేసుకొని మొక్క యొక్క మట్టి భాగంలో ఇచ్చేసేయండి. వన్స్ వీటి మొత్తాన్ని కూడా లిక్విడ్ ఫర్టిలైజర్లో అందించిన తర్వాత కూడా ఈ వేస్టేజెస్ ఇంకా ఇంకా ఎక్కువగా మీకు వస్తుంది అంటే ఆ వేస్టేజెస్ని డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో అందించేసేయండి. సమ్మర్లో కంపల్సరీ దీన్ని అందించండి, ప్రతి 10 రోజులకు ఒకసారి. ఇదనే కాదు, వాటర్ మెలన్తో కూడా సేమ్ ప్రాసెస్ ప్రిపేర్ చేసి అందించవచ్చు. ఇలా లిక్విడ్ రూపంలో ప్లస్ పేస్ట్ ప్రిపేర్ చేసేసుకొని అందించేసుకోవచ్చు. సమ్మర్కి ఇలా 10 డేస్కి ఒకసారి అందించండి. నార్మల్ సీజన్లోకి వచ్చేసరికి కూడా దీనికి వారానికి ఒకసారి ఇచ్చే ఫర్టిలైజర్స్లో యాడ్ చేయండి, లేదా 10 రోజులకు ఒకసారి ఇచ్చే ఫర్టిలైజర్స్లో కూడా ఈ వాటర్ని యాడ్ చేయండి. ఈవినింగ్ టైమ్స్లోనే ఇవ్వండి. ఎంతైతే వాటర్ తీసుకునగలుగుతుందో అంత వాటర్ మాత్రమే ఇవ్వండి. ఓవర్గా వాటరింగ్ అయితే చేయొద్దు ఫ్రెండ్స్. ఇలాగా వాటర్ అనేది తీసేసుకోవాలి పూర్తిగా. ఇలా వాటర్ పూర్తిగా తీసేసుకున్నప్పుడు మాత్రమే మీకు మొగ్గలు అనేవి రాలకుండా హెల్దీగా ప్రతి మొగ్గ కూడా పువ్వులాగా మారడం జరుగుతుంది ఫ్రెండ్స్. వాటర్ అనేది పైనే తేలుతూ ఉంటే వాటరింగ్ ప్రాసెస్ కొంచెం తగ్గించండి. ఆ మట్టి మొత్తాన్ని కూడా గుల్లగా చేయండి. మంచిగా దీన్ని ఎండనివ్వండి, మార్నింగ్ ఎండలో మాత్రమే, సరేనా? సో కొన్ని ఇది ఇంకా గడ్డగట్టిపోతుంది అంటే కొంచెం ఇసుక యాడ్ చేయండి. ఇసుక అనేది లేకపోయినట్లయితే ఏదైతే ఎర్ర మట్టితో కానివ్వండి, నల్ల మట్టితో కానివ్వండి మీరు రిపోర్ట్ ప్రాసెస్ చేసి ఉంటారో, సో అది గడ్డగట్టిపోవడం జరుగుతూ ఉండిద్ది. ఇసుక కనుక యాడ్ చేసుకున్నట్లయితే పూర్తిగా పీల్చుకొని మళ్ళీ డ్రై అయిపోవడం జరిగిద్ది, సరేనా? నెక్స్ట్ వచ్చేసి ఇలా షవర్ ప్రాసెస్ చేయండి. ఎండకి వడగాలి అలా రావడం జరుగుతుంది, నార్మల్ గాలిలు కూడా రావడం జరుగుతాయి కదా. సో దానివల్ల డస్ట్ అదంతా పడుతుంది. ఈ డస్ట్ ఏమవుతుంది అంటే పెస్ట్కి దారి తీయడం జరుగుతుంది. అలా కాకుండా మనం ప్రిపేర్ చేసే ప్రతి ఒక్క ఫర్టిలైజర్తో ఇలా షవర్ ప్రాసెస్ చేయండి. నార్మల్ వాటర్తో కూడా షవర్ ప్రాసెస్ చేయండి. అంటే ఫర్టిలైజర్స్ ఇవ్వని రోజుల్లో నార్మల్ వాటర్తో షవర్ ప్రాసెస్ మీరు చేయొచ్చు, సరేనా?
పిచ్చుక చూసారా? సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫ్లవర్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో ఎండ్ చేద్దాము, ఇంకొక మొక్క గురించి మనం మాట్లాడుకొని. ఇది వచ్చేసి టమోటో మొక్క. ఈ టమోటో మొక్క మనం ఏదైతే కిచెన్ వేస్టేజెస్ ఇవ్వడం జరిగిందో ఆ కిచెన్ వేస్టేజెస్ నుంచి గ్రోత్ అయిన ఒక చిన్న ప్లాంట్. ఈ చిన్న ప్లాంట్ని ఈ టబ్లో నేను వేయడం జరిగింది. చాలా చిన్న కుండీ ఇదిగోండి, చూస్తున్నారు. ఈ చిన్న కుండీ నుంచి సపోర్ట్ కోసం, ఈ టమోటో మొక్క సపోర్ట్ కోసం ఇక్కడ మంచం ఉంటే ఆ మంచం దగ్గర నేను పెట్టేసేయడం జరిగింది. అండ్ వీటికి ఫ్లవర్స్ వచ్చేసి ఫ్రూట్స్ కూడా వచ్చేస్తున్నాయి చూడండి, చూసారా? ఇలాగా ఇదిగోండి, ఇలాగైతే నేను పెట్టేసేయడం జరిగింది. చూసారు కదా, మనం ఇచ్చే కిచెన్ వేస్టేజెస్తో ఎంత మంచిగా మొక్కలు ఎక్కువ గ్రోత్ అవుతాయి, ప్లస్ మొక్కకి అవసరమైన పోషణ లభించడం జరుగుతుంది. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి మన డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. వాటికి రిలేటెడ్ వీడియోస్ ప్రతిరోజు మీకు తప్పకుండా అందుబాటులో ఉండడం జరుగుతుంది, సరేనా? సో ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి అబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి చాలా చీపెస్ట్ ఫర్టిలైజర్స్తో ఇంత హెల్దీగా మొక్కల్ని గ్రోత్ చేసే ప్రాసెస్ మీరు ఎక్కడా చూసి ఉండరు. సో చాలా ఈజీగా మనం సంవత్సరాల పాటు మొక్కల్ని గ్రోత్ చేసేయచ్చు, సరేనా? సో సపోర్ట్ చేస్తూ ఉండండి అండ్ లైక్ చేయండి తప్పకుండా. మళ్ళీ కలుద్దాం.